అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు చూపించేది చాలా అరుదైన మొక్క. యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటాను మొక్కలు పెంచే వాళ్ళవి. ఒక్కరి దగ్గరన్నా ఈ మొక్క ఉందేమో అని చూస్తూ ఉంటాను, ఎక్కడా కనిపించట్లేదు. మరి కొన్ని వేల మంది, లక్షల మంది మొక్కల మీద ఇంట్రెస్ట్ తోటి ఉన్నారు. మరి దీన్ని ఎలా మర్చిపోయారో నాకైతే అర్థం కాల. ఇది చాలామందికి తెలుసు ఈ మొక్క, పూర్వీకులకైతే ఇంకా ఎక్కువగా తెలుసు. ఇది చంపవాపులకి అద్భుతంగా పనిచేస్తుంది. చాలా తక్కువగా ఉన్నాయి ఈ మొక్కలు. ఇది పెంచడం ఎందుకని ఇష్టపడరంటే, ఎవరికైనా చంపవాపు వస్తే ఈ ఆకులు వాళ్ళకి కోసి ఇవ్వాలంటే మనకు అంటే మనుషులకు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుందేమో అని నేనైతే అనుకుంటున్నా. సమాజం కోసం మీ వంతు సాధ్యమైనంత మంది ఈ చెట్టును పెంచుతారని ఆశిస్తున్నా. ఈ పూలు కూర చేసుకోవచ్చు, వీటి కాయలు వస్తే కాయలు కూడా మనం కూర చేసుకోవచ్చు. చాలా అరుదుగా కనిపించే అవిసె చెట్టు ఇది. చాలా తక్కువ మందికి తెలుసు. వీడియో నచ్చితే లైక్ చేయండి.